హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు రెసిపీ వచ్చేసి సొరకాయతో నేను గారెలు అయితే చేశానండి. సొరకాయతో వడలు ఏం బాగుంటాయి, ఎలా ఉంటాయి అనుకుంటారు కదా, చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయండి. ఒక్కసారి నేను చేసినట్టుగా అయితే ఒకసారి ట్రై చేసి చూడండి, మళ్ళీ మళ్ళీ చేసుకొని తినాలి అనిపించేంత టేస్టీగా అయితే ఉంటాయి. ఎలా చేసుకోవాలనేది చూసేద్దాము. ముందుగా ఇక్కడ నేను సొరకాయనైతే తీసుకున్నాను. ఇలాగ పైన తోలంతా తీసేసుకొని లో సగానికి కట్ చేసి లోపలుండే విత్తనాలు అలాగే తెల్లగా ఉంటుంది కదా అదంతా తీసేసుకొని ఉండేదాన్నంతా ఇంకా మనం కొబ్బరి తురిమేదాంతో ఇలాగ తురిమేసుకోవాలన్నమాట. ఇలాగ మీరు సొరకాయ నేతదైతే పైన తోలైతే తీయనవసరం లేదు, అలాగే తురిమేసుకోవచ్చు. నేను తీసుకునే సొరకాయ అయితే కొంచెం ముదిరిపోయింది, అందుకనేసి లోపల విత్తనాలు అదంతా తెల్లగా ఉంటుంది కదా అదంతా తీసేసి అయితే పక్కకు తీసేసి మిగిలినదంతా ఇలా తురిమైతే పెట్టుకున్నాను. ఇప్పుడు మనము సొరకాయని తురిమి పెట్టుకుంటే ఇంకా వడలైతే ఈజీగా చేసేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు ఇందులోకి ఏమేమి కావాలి అనేది చూసేద్దాం. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని రుచికి సరిపడా ఉప్పు అయితే వేసుకున్నాను. అలాగే కారానికి సరిపడా పచ్చిమిరపకాయలు, వీటిని ఆడిచ్చి అయితే పక్కన పెట్టేసుకుందాం. ఒక బౌల్ అయితే తీసేసుకున్నాను, కలుపుకోవడానికి వీలుగా ఉంటుందనేసి. తురిమిండే సొరకాయనంతా ఆ గిన్నెలోకి వేసేసుకొని ఒక పెద్ద ఉల్లిపాయనైతే కట్ చేసుకున్నాను ఇలాగా ముక్కలుగాను. ఆ ఉల్లిపాయ ముక్కలన్నీ కూడా సొరకాయ తురుములోకి వేసేసుకోవాలి. ఉల్లిపాయలు వేసుకున్నాం కదా, ఇప్పుడు కరివేపాకు కొత్తిమీరని సన్నగా ఇలా తరిగైతే పెట్టుకున్నాను. కరివేపాకు కొత్తిమీరని కూడా ఇందులోకి వేసేసుకుందాం. ఇలాగ ఒకదాని తర్వాత ఒక్కొక్కటిగా అన్నీ అయితే వేసుకుంటాము. ఇక్కడ నేను తెల్ల నువ్వులు అయితే తీసుకున్నానండి. ఈ తెల్ల నువ్వుల్ని కూడా ఇందులోకైతే వేసుకుందాం. ఇలాగా ఒక మూడు స్పూన్లన్నీ ఉంటాయి నువ్వులు. పచ్చిమిరపకాయ ఉప్పు ఆడించుకున్నాను కదా, అది కూడా ఇందులోకి వేసేసాను. ఇప్పుడు మెయిన్ ఇంగ్రీడియంట్ వచ్చేసి బియ్యపిండి అండి, రైస్ ఫ్లోరు బియ్యపిండి కూడా వేసుకోవాలి. ఇలాగా ఒకటిన్నర కప్ అయితే వేసుకున్నాను నేను ఇక్కడ బియ్యపిండిని. ఇప్పుడు మొత్తం అంతా కలిసేటట్టుగా ఇలా కలిపేసుకొని ఇలాగా మనము సొరకాయని కింద నుంచి ఇలా కలుపుకుంటే మనకు సొరకాయలోనే నీళ్ళు ఉంటాయి కదా, దానితోనే బాగా కలిసిపోతుందండి. లేదు మీకు ఇంకా గట్టిగా అనిపిస్తుంది అనుకుంటే కొన్ని నీళ్ళు అయితే వేసుకొని కలుపుకోండి. నేనైతే నీళ్ళు ఏమీ యాడ్ చేయలేదు, అదే అదే బాగా కలిసిపోయింది. సొరకాయలు ఉండే నీళ్ళతోనే నాకు ఇక్కడ బాగా ఇలాగా చపాతీ ముద్దలాగా వచ్చేసింది అనమాట. ఇలాగ కలిపి పెట్టేసుకొని ఉప్పు అయిందా లేదా అనేది చూసి అయితే ఇప్పుడు మనం తక్కువ ఉంటే వేసుకోవచ్చు. ఇలా కలిపి పక్కనైతే పెట్టేసుకుందాం. ఇప్పుడు ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ అయితే పెట్టేసుకున్నాను. ఆయిల్ వేడైపోయింది. ఇలాగ గారెల్లాగా ఒక్కొక్కటిగా ఇలాగ నూనెలోకైతే వేసేసుకుందాం.
ఇలాగా మనకి ఈ సొరకాయ వడలు చేసుకోవడానికి ఎంతో టైం పట్టదండి. మనం సొరకాయను ఒక్కటే తురుముకొని పెట్టుకొని పెట్టుకొని ఉంటే మనకి కేవలం పదహైదు నిమిషాల్లోనే వడలు అనేటివి రెడీ చేసుకోవచ్చు అనమాట. ఎంత టేస్టీగా ఉన్నాయంటే చాలా టేస్టీగా ఉన్నాయండి. ఒక్కసారి మీరు కూడా ట్రై చేసి చూడండి, ఇంకా మళ్ళీ మళ్ళీ చేసుకోవాలి అనేంత టేస్టీగా అయితే ఉన్నాయి. పైన క్రిస్పీగా మనం నములుతూ ఉంటే లోపల మెత్తగా చాలా బాగుంటాయి. ఇలాగైతే నేను ఇలాగ వేగినేటివన్నీ ఇలా కాలినేటివన్నీ తీసేస్తున్నాను అనమాట ఒక్కొక్కటిగా. మనకి ఇవి వేడిగా తిన్నా బాగుంటాయి, చల్లగైనా కూడా అయ్యో చల్లగా అయిపోయినాయే ఎలా ఉంటాయో అనేది ఏమీ లేదు. వేడిగా ఉన్న టేస్ట్ బాగుంటాయి, చల్లగా ఉన్నా కూడా టేస్ట్ అయితే చాలా బాగుంటాయి. ఒక్కసారి నేను చేసినట్టుగా ట్రై చేసి చూడండి, ఎలా వచ్చిందనేది కామెంట్ అయితే చేయండి. ఇంకా మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకొని ఒక లైక్ అయితే చేయండి. Bye bye.